యేసుక్రీస్తు ప్రభువారు పరలోకపు తండ్రి వలె మన పాపములన్నింటినీ శిలువలో క్షమించి కడిగి శుద్ధీకరించి జీవితాలు మార్చాలని కోరేవాడు. ఆయన వలె మానవ జీవితాన్ని మార్చగలవాడు ఎవరు లేరు. నేను ఈ మాటలు చెప్తున్నాడు, మీరు అనొచ్చు, మేము చాలా పాడైపోయాం, మారుస్తారా? దొంగనయ్యాను మారుస్తారా? త్రాగుబోతున్నయ్యాను మారుస్తారా? డ్రగ్స్ తీసుకుంటున్నా మారుస్తారా? ఎవరు మార్చలేనంత భయంకరంగా నా జీవితాన్ని జీవిస్తున్నా మారుస్తారా? యేసుక్రీస్తు ప్రభువారు క్షమించలేనంత పాపి ఇప్పటిదాకా భూమి మీద పుట్టలేదు, పుట్టడు, పుట్టబోడు. బైబిల్ సెలవిస్తుంది, యేసు రక్తం ప్రతి పాపము నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేస్తుంది. ఆంధ్రప్రదేశ్లో అదొక ఊరు, కోస్తా ప్రాంతము, బంగాళాఖాతానికి దాదాపు దగ్గరలో ఉంటుంది. ఇసుక తెన్నెల మీద కట్టబడిన ఊరు. ఆ ఊరే దొంగలకు ఫేమస్. దాని పేరే స్టూవర్ట్పురం. ఎక్కడ సమైక్య ఆంధ్రగా ఉన్నప్పుడు ఎక్కడ దొంగతనాలు జరిగినా చుట్టుపక్కల దక్షిణ భారతదేశంలో కూడా మొదటి పోలీసులు అదే ఊరికి వెళ్ళేవాళ్ళు. ఓ దినాన కొంతమంది దొంగతనం చేస్తే వాళ్ళు చిన్న చిన్న చితక దొంగతనాలు చేస్తే పెద్ద పెద్ద బ్యాంకు లాంటివే కొల్లగొట్టేవాళ్ళు. ఓ బ్యాంకుని అలా కొల్లగొట్టినప్పుడు కొంతమంది పోలీస్ ఆఫీసర్లు ఆ ఊర్లో నుండి దొంగలు తీసుకెళ్లారు, ఒక అర డజన్ మందిని. ఒక పోలీస్ ఆఫీసర్ పోలీస్ స్టేషన్లో వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తే ఇలాగ అన్నాడంట, ఎప్పుడు మారతారా మీరు? మేము మారమండి, మా వృత్తిదే ప్రవృత్తిదే అన్నాడంట. ఏంట్రా నువ్వు ఎక్కడ నిలబడి మాట్లాడుతున్నా? తెలుసండి నాకు, పోలీస్ స్టేషన్లో నిలబడి మాట్లాడుతున్నా పోలీస్ ఆఫీసర్ గారు. ఏదంటే మీ జీవితాలు మార్చుకోరా? కష్టమని మార్చుకోవడం. ఎందుకు మార్చుకోరు? మా వృత్తి ఇదేనండి. ఎలాగ చేస్తారా మీరు? అసలు దొంగతనాలు అర్థం కావట్లేదు. అది ఎంత పని అండి, మాకు వెన్నతో పెట్టిన విద్య. చేస్తారా? పగలు కూడా చేస్తారా? చేస్తాం సార్. ఇప్పుడు కూడా చేస్తారా? చేస్తాం సార్. సార్ మీరేమనుకోపోతే చెప్పనా, ఆయన సిఐ అనుకో, మీ క్వార్టర్స్ ఉంటాయి కదా, మీ క్వార్టర్స్లో మేడం ఉంటుంది కదా సార్, ఈరోజు ఏ చీర కట్టుకునిందో అడగండి, ఆ చీర 4-5 గంటలు టైం ఇస్తే తెచ్చి మీ టేబుల్ దగ్గర పెడతాము అని చెప్పారు. సిఐ ఆశ్చర్యపోయాడు, ఏంటి ఎంత కరడుగట్టిపోయారు మీరు, చంపేస్తారా నా భార్యని? లేదు సార్, ఆమె మీద దోమ కూడా వాలుకోకుండా మేము చీర తీసుకొని వస్తాం అని నిజంగా కాదు అని తెలుసుకోవటానికి ఫోన్ చేసి భార్యతో మాట్లాడాడు. ఏంటమ్మాయి ఏం చేస్తున్నా? టిఫిన్ చేస్తున్నానులే. ఏం చీర కట్టుకున్నా? ఎప్పుడు అడిగినాడు, ఈరోజు కొత్తగా అడుగుతున్నావేంటి?
ఏదో ఒకటి కట్టుకుంటున్నాను ఇప్పుడు, దాని సంగతి ఏంటి, మధ్యాహ్నం భోజనంకి వస్తావా రావా? వస్తున్నాను కానీ ఇప్పుడు నాకు అర్జెంట్ కావాలా, నువ్వేం చీర కట్టుకున్నావు? ఎర్రది కట్టుకున్నానులే, ఇప్పుడు కట్టుకున్నట్టే కానీ. భోజనానికి వచ్చేయని ఫోన్ పెట్టేసింది. ఎర్రది కట్టుకునిందంటయా అని చెప్పాడు. సరే సార్, ఆ ఎర్ర చీర మీకు టైం ఇస్తే మధ్యాహ్నం భోజనంలోకి తెచ్చి మీ టేబుల్ దగ్గర పెడతావని. ఆయన భార్యకి మళ్ళీ ఫోన్ చేసి చెప్పాడు, జాగ్రత్త అమ్మా ఈరోజు. ఎప్పుడున్నాడే జాగ్రత్తగా, మీకు తెలుసు కదా సిఏ అంటే హోమ్ గార్డ్స్ వాళ్ళు వీళ్ళు ఇంటి దగ్గర కూడా చాలా టైట్ సెక్యూరిటీ ఉంటారు. మధ్యాహ్నం భోజన సమయానికి ఒక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు వచ్చి ఆ ఎర్ర చీర ఇస్త్రీ చేసి నీటికి తీసుకుని వచ్చి ఏ టేబుల్ మీద పెట్టారు. సార్ ఇప్పుడు ఫోన్ చేసి మేడంని అడగండి ఏ చీర కట్టుకునిందో, కట్టుకున్న చీర తీసుకుని వచ్చిన. నిజంరా? అడగండి సార్. వేరే చీర దొంగతనం మీరు అడగండి సార్. ఫోన్ చేసాడు, ఏంటమ్మాయి ఏం చీర కట్టుకున్నా? తీసేసానులే ఎర్రది, వేరేది కట్టుకున్నానులే. ఎక్కడుంది అది? ఎతకుతానులే, ఇప్పుడు ఎక్కడుంటే దాంతోనే ఉంది నీకు, ఎప్పుడో సాయంకాలంలోకి ఎతుకుతానులే అనింది. ఆయన ఆశ్చర్యపోయాడు, ఎట్లా తెచ్చారా నా భార్యని దోమ కుట్టినట్లు కూడా కుట్టుకోకుండా. అదేమో సరే, ఇవన్నీ మాకు చాలా తేలిక, సూక్ష్మంగా చేసేస్తాం, హాని లేకుండా చేసేస్తాం. ఎట్లా చేశారా చెప్పండి. కొన్నిసార్లు దొంగలే వాళ్ళకి చెప్పాల్సి వస్తుంది. ఫస్ట్లో ఏమనుకున్నామంటే మనం బ్యాంకులోనే డబ్బులు డ్రా చేసుకుని వస్తే దొంగలు పడతారు, డబ్బులు తీసుకెళ్తారు కనుక కష్టము, ఏటీఎం లాంటి మిషన్లు అయితే బాగుంటాయి అనుకున్నాం. ఏటీఎంను కూడా కొల్లగొట్టేటప్పటికి ఏటీఎంలు కూడా సేఫ్ కాదు, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ అయితే బాగుంటుంది అనుకున్నాం. ఆన్లైన్లో కూడా వచ్చేటప్పటికి ఏ లైన్ చేయాలో తెలియట్లేక మనిషి కలవరంలో ఉండిపోయాడు. మనం ఏ ట్రిక్ వేసినా దానికి ఆపోజిట్గా చేసేవాళ్ళు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు జరిగిన సంగతి ఏంటంటే, వీళ్ళని సిఐ అడిగాడు, ఎలాగ తెచ్చారా అని. అదేం లేదు సార్, వాటర్ గన్. మామూలు మన పిల్లలు హోలీ అట్లాంటప్పుడు వాడుకుంటూ ఉంటారు కదా, నీళ్ళ గన్. చిన్నపిల్లలు అక్క చెల్లెళ్ళు ఉంటాడనుకో, వాడు ఆ నీటిలోనికి రంగు కలిపేసి ఎక్కడో ఉండి వాళ్ళ అక్క మీద అన్న మీద వదులుతాడు, అది వచ్చి వందంతా తడిసేస్తుంది, మళ్ళీ ఎక్కడో దూరంగా స్కిప్ అయిపోతూ ఉంటాడు. ఇది చిన్నపిల్లలు ఆడే వాటర్ గన్ ప్లే. అలాంటి వాటర్ గన్ ఒకటి తీసుకున్నాం సార్. ఇంట్లో వెనక్కి దిగాము, మేడం కిచెన్లో వంట చేస్తుంది. మేడం నేమ్ తాక్కుండా వంటగదికి పైన వెంటిలేటర్స్ ఉంటాయి, ఆ వెంటిలేటర్స్ వాటర్ గన్ పెట్టి కొట్టాము. ఆ నీళ్లు డ్రాప్ డ్రాప్ పడి ఆమె చీర తడిచింది. తడిసిన చీరలో ఉండలేదు కదా, దాన్ని తీసేసి బయట కారిడార్లో వచ్చి దండం మీద ఆరేసి వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళి ఇంకా ఆమె పనులు చూసుకుంటూ ఉంటే మేము ఆ చీర తీసుకుని వచ్చి ఉతికి ఇస్త్రీ చేసి తెచ్చి నీ టేబుల్ దగ్గర పెట్టాము, చూసుకోండి. పోలీస్ ఆఫీసర్ కళ్ళు తిరిగినాయి, మిమ్మల్ని ఎవడు మారుస్తారా?
మిమ్మల్ని ఎవడు మారుస్తాడురా? ఏ సమాజం మారుస్తుంది? ఏ ఆఫీసులు మారుస్తాయి? ఏ వ్యక్తులు మారుస్తారు? ఏ ఎన్జిఓలను మారుస్తారు? పట్ట పగలు సిఏ ఆఫీసులో ఉంటేనే క్వార్టర్స్లోకి వెళ్ళి ఏ హాని, దోమంత హాని కూడా చేయకుండా మీరు దొంగతనాలు ఇలాగ చేస్తే మీ జీవితాలను ఎవరు మారుస్తారు? ఇప్పుడు మీకు తెలుసా, యేసు యొక్క సిలువ వార్త ఆ ఊర్లో ప్రకటించబడింది. ప్రజలు రక్షణ పొందినారు, చర్చిలు కట్టబడ్డాయి, సేవకులయ్యారు. ఆ ఊరి పేరు ఇప్పుడు సువార్తపురం. సమాజం మార్చలేదు వారిని, ఇరుగు పొరుగు వారు మార్చలేరు వారిని, మనుషులు వారు మార్చలేరు, ఉన్న ప్రభుత్వం మార్చలేకపోయింది. కానీ మార్చింది ఒకే ఒకడు, ఆయన పేరే యేసుక్రీస్తు ప్రభువు. దొంగలను మార్చేది యేసుక్రీస్తు ప్రభువు, జీవితాలను మార్చేది యేసుక్రీస్తు ప్రభువు, పడిపోయిన మానవుని తిరిగి లేవనెత్తేది యేసుక్రీస్తు ప్రభువు, నిరీక్షణ లేని మానవునికి నిరీక్షణ ఇచ్చేది యేసుక్రీస్తు ప్రభువు, కృంగిపోయిన మానవుని లేపేది యేసుక్రీస్తు ప్రభువు, జీవితాన్ని అందంగా తీర్చిదిద్దేది యేసుక్రీస్తు ప్రభువు. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది కదా, ఇది ఎలాగ సాధ్యమవుతుందని. మీరు ఊహించండి, ఒక పాడబడిన స్థలం ఉంటుంది, డ్రైనేజ్ ఉంటుంది. అబ్బాయి ఈ స్థలం ఊరికే ఇచ్చినా మనకు వద్దనుకుంటాం, కానీ దాన్ని మీరు డెవలపర్స్కి ఇవ్వండి, బిల్డర్స్కి ఇవ్వండి. మీ కళ్ళెదుట చూస్తుంటేనే ఒక 6 నెలలకి అపరూపమైన బిల్డింగ్ కట్టింటారు. ఇక్కడ కట్టారా, ఈ డ్రైనేజ్లో కట్టారా, ఈ చెత్త భూమిలో కట్టారా, ఈ పాడైన స్థలంలో కట్టారా? How can they convert this barren land into a beautiful building? ఇంత చెడిపోయిన స్థలాన్ని, పాడైపోయిన స్థలాన్ని, ఈ స్థలం ఊరికి ఇచ్చిన మేము వద్దనుకున్నామే, దీన్ని బిల్డర్ ఎలాగ మార్చాడంటే సౌందర్యమైన బిల్డింగ్లు కట్టేది ఎలాగ మార్చాడు. ఒక మానవుడే విసర్జించబడిన, నిరాకరించబడిన స్థలాన్ని అంత అపరూపంగా మార్చగలిగితే, దేవాది దేవుడు మానవ జీవితాన్ని, పడిపోయిన దాన్ని, చెడిపోయిన దాన్ని, పాడైపోయిన దాన్ని, పాపముతో కొట్టిమిట్టాడుతున్న దాన్ని మార్చగలడా, మార్చలేడా? దేవుడికి సాధ్యం. యేసుక్రీస్తుకు సమస్తము సాధ్యం. మనిషిని ఆత్మతో నింపి మనిషిని జీవితాన్ని పాపము లేకుండా నడిపించుట కొరకై యేసుక్రీస్తు ప్రభు మనిషిని కొరకై శిలువ మీదకి వెళ్ళాడు. ఆయన శిలువలో తను తానే అర్పించుకున్నాడు.